హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ కొండ. ఈరోజు టాపిక్ వచ్చి ఎన్నికల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. స్థానిక ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. చాలా మంది లీడర్లు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి, లోకల్లో ఉన్న యువత దగ్గరికి వచ్చేసి ఓట్ల గురించి ఎన్నో హామీలు ఇస్తుంటారు. బూటపు మాటలు చెప్పి ఓట్లకు బలి తీసుకుందామని చూసుకుంటారు. కానీ జరిగే రియాలిటీ ఏంటంటే యథావిధిగా అదే ఐదేళ్ళు అయినట్లు ఇప్పుడు కూడా సేమ్ సేమ్ ప్రాసెస్లో మామూలుగా ఒక పది ఇరవై రోజులు వెంబడి తిప్పుకోవాలి, ఆ తర్వాత ఓట్లు వేయించుకోవాలి, ఆ తర్వాత యథావిధిగా అవుట్ ఆఫ్ విలేజ్ అదే పర్పస్లో మూవ్ ఆన్ అయిపోవడం ఉంటుంది వాళ్ళకి. కానీ ఈ మిడిల్ క్లాస్ పీపుల్స్ అర్థం కాదు. వాళ్ళకి ఇచ్చే రెండు వేల కోసం, వెయ్యి రూపాయల కోసం, పదిహేను వందల కోసం, రెండు వేల రూపాయలు గట్టిగా కష్టపడితే ఒక రెండు రోజుల కూలి. ఇది అర్థం చేసుకోకుండా జనాలు ఈ రెండు వేల కోసం ఐదేళ్ళు ఒక వ్యక్తిని గద్దెనెక్కించి తర్వాత అతని చుట్టూ తిరుగుతూ ఉంటారు. కొంచెం మన కామన్ సెన్స్ ఉండి అర్థం చేసుకోవాలి. ఓట్లు అంటే నిన్ను నువ్వు నీ ఇంటిని చక్కదిద్దుకోవడానికి వచ్చే ఐదు సంవత్సరాలకు ఒక అవకాశం. మొదటి ఐదు సంవత్సరాల నీ జీవితంలో మార్పు లేకుండా ఉంటే ఈ ఐదు సంవత్సరాలైనా మార్పు రావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన అవకాశం, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాంటి అవకాశాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే వెయ్యి పదిహేను వందలకు తాకట్టు పెడుతుంది. ఈ ఎన్నికలు జనాల్ని ఎంత ఇబ్బందికి గురి చేస్తున్నాయంటే, ఒకే ఊర్లో ఉంటూ స్నేహ సంబంధాలుగా ఉండాల్సిన యువత వాళ్ళ పార్టీల కోసం కొన్ని సంవత్సరాల పాటు దూరంగా ఉంటుంది. ఈ దూరం ఊరికి బాగా భారంగా మారుతుంది. యువత అంతా నా పార్టీని నా క్యాడర్ని గెలిపించుకోవాలి, నా పార్టీని నా క్యాడర్ని గెలుచుకోవాలి, ఈ రెండు ఇరు వర్గాలు ఆలోచిస్తున్నాయి తప్పించి ఊర్లో మార్పు ఏం జరుగుతుంది, ఊరు నుంచి వెళ్ళి ఎంతమందికి ఏదైనా లబ్ధి పొందుతున్నారు, ఈ విషయం ఒకటి గుర్తుపెట్టుకోవట్లేదు. ఎందుకంటే ఈ జరుగుతున్న ఎన్నికలు అనేటివి ఏదో నేను నలభై సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నా, నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నా, నేను పది సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నా, ఇలాంటివి చెప్పుకోవడానికి తప్పించి నువ్వు ఈ పది సంవత్సరాల నుంచి నీకు మా జరిగిన మార్పు ఏంటి, ప్రభుత్వంతో నీకు వచ్చిన లాభం ఏంటి, నీ ఊరు ప్రయోజనాలు ఏంటి, ఇవేవి గుర్తుకు తెచ్చుకోవట్లేదు. ఒకటే ఎజెండా, మనం నలభై సంవత్సరాల నుంచి ఇందులోనే ఉంటున్నాం, ఇప్పుడు కూడా ఇందులోనే ఉంటాం. ఏంటి ఇది ఆలోచించడానికి కొంచెం సిల్లీగా అనిపించట్లేదా? నువ్వు నలభై సంవత్సరాలు ఉంటే ఏంది, యాభై సంవత్సరాలు ఉంటే నీకు జరిగే మార్పు ఏంటి, అది కదా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇవన్నీ మర్చిపోయి జనాలంతా పార్టీల కోసం, ఓట్ల కోసం, నువ్వు నలభై సంవత్సరాలు ఉంటున్నా నీ మూర్ఖత్వపు ఆలోచన కోసం ఇలానే ముందుకెళ్ళిపోతుంది. స్థానిక ఎన్నికలు గట్టిగా ఉంటే పై పార్టీలకు భయం పుడుతుంది, మనల్ని నేలే పాలకులకు భయం వస్తుంది. ఎలా అంటే స్థానికంగా ఉండేటి నికార్సుగా జరిగే ఎన్నికలు. నువ్వు నీ పార్టీకి పైనున్న ప్రభుత్వానికి విశ్వాసం ఉందో తెలవాలంటే నువ్వు చేసే మొదటి ప్రక్రియ ఈ ఓటు, స్థానిక సంస్థల ఎన్నికల ఓటు. ఇది గుర్తుపెట్టుకొని జాగ్రత్త ఓటేస్తే మిగిలిన సంవత్సరాలు ప్రభుత్వం ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. లేదా నేను గుడ్డిగా డబ్బులకు లొంగి వీటితోటి పని లేదు, ప్రయోజనాలతో పని లేదు, నేను చేసేది వ్యవసాయం, నాకు వచ్చేది ఏముంది అని ఈ రెండు వేలకు ఆశపడి ఓటేసినావు అంటే నువ్వు కాక నీతో పాటు మంచి ఆలోచించి ఓటేసిన వ్యక్తిని కూడా చంపినట్లే. నువ్వు ఎప్పుడైతే డబ్బులు తీసుకొని ఓట్లేసి ఒక వ్యక్తిని గెలు గెలుపుకు ఆధారమైనవో అప్పుడు ఒక నిజాయితీగా ఓటేసిన వ్యక్తిని కూడా చంపేసినట్లే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి జనాలు. డబ్బులు ఏదైతే పంచుతుందో దానికి ఓటు అసలే వేయాల్సిన అవసరం లేదు. జనానికి పంచకుండా నువ్వు నీ మంచితనం నీ మంచితనం మీద ఒక లీడర్లు ఏం చేస్తావు? ఒక స్కూల్, ఒక స్కూల్, ఒక బిల్డింగ్, ఒక పారి కూడా స్కూల్లో ఒక సరైన వసతులు లేవు గవర్నమెంట్ స్కూళ్ళలో, చిన్న చిన్న ఊర్లలో. వీటి గురించి ఆలోచించి వాళ్ళకు సరిపడా పుస్తకాలు, బెంచీలు, పిల్లల్ని స్కూళ్ళకి ఎక్కువ మందిని తీసుకొచ్చేటట్లు పనిచేయాలి. ఈసారైనా జనాలు ఆలోచించి ఓట్లు వేయాలని.